Hi everyone, welcome to my channel. ఈరోజు వీడియోలో వినాయక చవితి స్పెషల్గా మోదకాలు, కుడుములు, ఉండ్రాలు, అప్పాలు చూపించబోతున్నానండి. వీటన్నిటిని కూడా ఒకే రవ్వతోన ఈజీగా చేసుకోవచ్చు. ఆ రవ్వను కూడా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి, షాప్ నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ కుడుములని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా రేషన్ బియ్యం తీసుకోవాలండి. ముప్పావు కప్పు రేషన్ బియ్యం తీసుకుంటే పావు కప్పు పెసరపప్పు తీసుకోవాలి. ఈ బియ్యాన్ని గిన్నెలో వేసుకొని బాగా కడిగి తీసుకోవాలండి. శుభ్రంగా కడుక్కొని తీసుకోవాలి. రేషన్ బియ్యంలో డస్ట్ ఎక్కువగా ఉంటుంది, అందుకని బాగా కడిగి తీసుకోవాలి. వీటిని నానబెట్టాల్సిన అవసరం లేదండి, శుభ్రంగా కడిగి తీసుకుంటే సరిపోతుంది. ఇలా స్టెయినర్లో వేసుకొని నీళ్ళేం లేకుండా వడకట్టుకోవాలి. మీకు ఇలాంటి స్టెయినర్ లేకపోతే ఒక క్లాత్ పైన వేసుకొని అయినా ఆరబెట్టుకోవచ్చు.
ఇలా 5 నిమిషాల తర్వాత తీసుకొని వేయించుకోవాలండి బియ్యాన్ని. స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో బియ్యం వేసుకొని వేయించుకోవాలి. తడి ఉంటుంది బియ్యం, తడేం లేకుండా ఇలా వేయించుకుంటే మనకు మిక్సీ పట్టడానికి ఈజీగా ఉంటుంది. చూడండి, ఇలా చక్కగా వేయించుకోవాలి బియ్యాన్ని. తర్వాత ఇవి పూర్తిగా చల్లారనివ్వాలండి. ప్లేట్లో వేసుకొని చల్లారబెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్తగా కాకుండా రవ్వలాగా ఉండాలి. ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ ఎలా ఉంటుందో అలా మిక్సీ పట్టుకోవాలి, రవ్వగా ఉండాలి. ఇప్పుడు ఈ రవ్వను పక్కన పెట్టుకొని స్టవ్ పైన గిన్నె పెట్టుకొని 1 కప్పు బెల్లం వేసుకోవాలి. 2 కప్పుల నీళ్ళు వేసుకోవాలండి. బెల్లాన్ని అయితే కరిగించుకోవాలి, ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదు. చూడండి, బెల్లం కరిగితే సరిపోతుంది మనకి. ఈ విధంగా బెల్లం కరిగించుకోవాలి. ఈ బెల్లం సిరప్ని పక్కన పెట్టుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని, నెయ్యి కరిగిన తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న బియ్యం రవ్వ వేసుకోవాలి. వేసుకొని వేయించుకోవాలండి.
నెయ్యిలో ఈ రవ్వని బాగా వేయించుకోవాలండి, పచ్చివాసన ఏం లేకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి తురుము వేసుకొని ఇంకొద్దిసేపు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో బెల్లం సిరప్ వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలండి, ఉండలు కట్టకుండా. స్టవ్ను సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. చూడండి, రవ్వని ఈ విధంగా ఉడికించుకున్నాం. ఇప్పుడు ఇందులో ఇలాచి పొడి వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది చల్లారనివ్వాలండి. ఈలోపు మనం ఇలాంటి జాలి గిన్నె తీసుకొని మనం ఆవిరిపైన ఉడికించుకోవాలి. అందుకని ఇలాంటి జాలి గిన్నె తీసుకోవాలి. ఒక ప్లేట్కి నెయ్యి రాసి ఈ ప్లేట్ని జాలి గిన్నెపై పెట్టుకోవాలి. ఇప్పుడు పిండి కూడా చల్లారిందండి. చేతికి కొద్దిగా నెయ్యి రుద్దుకొని ఇలా కొద్దిగా పిండి తీసుకొని రౌండ్గా చేసుకోవాలి.
చూడండి, ఇలా ఉండ్రాలు చేసుకోవాలి. తర్వాత మళ్ళీ కొద్దిగా పిండి తీసుకొని మళ్ళీ రౌండ్గా చేసుకోవాలండి, పగులు లేకుండా ఉంటుంది. తర్వాత సిలిండర్ షేప్లో చేసుకొని ఇలా చేతిలో పెట్టుకొని ఒక్కసారి గట్టిగా ప్రెస్ చేశారంటే కుడుము రెడీ అయిపోతుంది. తర్వాత అప్పం చేసుకోవాలి. ఇంకొంచెం పిండి తీసుకొని రౌండ్గా చేసుకోవాలి. చేసుకొని చేతితోన ఒక్కసారి గట్టిగా ఇలా ప్రెస్ చేశారంటే అప్పం అయిపోతుందండి. ఇప్పుడు మోదకాలు ఎలా చేసుకోవాలో చూద్దాం. కొంచెం పిండి తీసుకొని మళ్ళీ అలాగనే రౌండ్గా చేసుకోవాలి. చేసుకొని మనకు మోదకాలు ఏ షేప్లో ఉంటాయో అలా చేసుకోవాలి. మనకు దీనికి డిజైన్ కావాలంటే స్పూన్ తీసుకొని ఇలా రివర్స్లో పెట్టుకొని ఇలా అయితే ఘాట్లు పెట్టుకోవాలండి. ఇలా చేసుకోవాలి. మోదకాలు కూడా రెడీ అయిపోయినాయండి. ఈ విధంగా ప్లేట్లో పెట్టుకున్నాక ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టుకొని గిన్నెలో నీళ్ళు వేసుకోవాలండి. వేసుకొని మనం చేసుకున్న ఉండ్రాలు కుడుములని ఇలా గిన్నె పైన పెట్టుకొని మూత పెట్టుకోవాలి. 10-15 నిమిషాలు అయితే ఆవిరి మీద ఉడికించుకోవాలండి. వీటిని ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇవి చల్లారిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. వేడి మీద తీసుకున్నారంటే చాలా మెత్తగా ఉంటాయి. కొద్దిగా చల్లారిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. అంతేనండి, ఈజీగా ఇంట్లోనే పిండిని తయారు చేసుకొని కుడుములను కూడా చేసుకోవచ్చు. సాఫ్ట్గా చాలా బాగుంటాయి.
టేస్టీగా ఉండ్రాలను ఎలా చేసుకోవాలో చూసారు కదా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.